వ్యవసాయ మార్కెట్ల ద్వారా ఇసుక విక్రయం అట. ఇసుక ఎట్లా విక్రయం చేసేది ఇప్పటిదాకా? మనకి ఇష్టం వచ్చిన ట్రాక్టర్లల్లా లారీలల్లా ఎట్లా పడితే అట్లా డంపులు తీసుకొచ్చి వాళ్ళ బాయికన్నో ఆన్నో ఇన్నో పోసుకొని రాత్రిపూట హైదరాబాద్కు పంపించేది.
ట్రాక్టర్లలో కొట్టేది.
ఇప్పటికి కూడా దొంగ ఇసుక కొడుతున్నాయి చాలా ఉన్నాయి.
కొడుతుంది.
ఈరోజు నేను పొద్దున వస్తుంటే కూడా నాకు ట్రాక్టర్ ఎదురైంది.
రాత్రి కూడా కొడుతూనే ఉంటారు.
ఇవాళ నేను పొద్దున ఆఫీస్కి వస్తుంటే, మార్నింగ్ న్యూస్కి వస్తుంటే ట్రాక్టర్ కూడా ఎదురైంది దొంగ ఇసుక కొడుతూ. ఇంత పొద్దున పర్మిషన్ కూడా ఇస్తాడు, ఏమి ఇచ్చినా ఏఎంఆర్ వచ్చినా ఎవరు ఇచ్చినా 10 తర్వాత ట్రాక్టర్ పోవాలి, 10 నుంచి 4 గంటల లోపు 5 గంటల లోపు ఉంటుంది.
10 తర్వాత పోవాలి. 5 గంటల వరకు
కానీ పొద్దు పొద్దున్నే 6 గంటలకే 7 గంటలకే ఇసుక పోతుంది. అంటే అది మంచి వ్యాపారమా దొంగ వ్యాపారం అనేది త్వరలోనే మీ ముందుకు బయటకు తీసుకొస్తాం. అయితే వ్యవసాయ మార్కెట్ల ద్వారా ఏదైతే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు ఉంటాయో ఆ వ్యవసాయ మార్కెట్ల ద్వారా ఈ ఇసుకను జనాలకు ఇస్తారంట. అంటే కొంత ఇక్కడ దొంగ ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి ఇసుకను అరికట్టవచ్చు. ఎందుకంటే ఇసుక కావాలంటే మార్కెట్ ఆఫీస్కి పోవాలి, అప్లికేషన్ పెట్టుకోవాలి.
పోవాలి.
ఆ మార్కెట్ ఆఫీస్లో వాగులో నుంచి వెళ్ళి లేకపోతే చెరువులో ఏమంటారు మన నదులలో పారేటువంటి ఇసుకను అంతా తీసుకొచ్చి వాగుల నుంచి ఇసుక తీసుకొచ్చి ఆ మార్కెట్ ఆఫీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ మార్కెట్ ఆఫీస్ నుంచి వెళ్ళి ఎంత కావాలో అంత మనకు అవసరం ఉందనేది పంపిస్తారు.
బాగు అంతే బయటికి పోతుంది. అక్కడి నుంచి కస్టమర్కి వెళ్ళిపోతుంది.
ఇక డైరెక్ట్ వాగులోకి వెళ్ళి కస్టమర్కి పోదు. ఇక వాగులోకి వెళ్ళి మార్కెట్ కమిటీకి, మార్కెట్ కమిటీ నుంచి కస్టమర్లకు పోతుంది.
డంపులకు వస్తుంది. కస్టమర్
ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటారో వాళ్ళకి పోతుంది. అంటే ఇక్కడ దొంగ ఇసుక అక్రమ రవాణా ఇక చెల్లదు. ఇక చేయాల్సిన వాళ్ళు బంద్ చేసుకోర్రి, ట్రాక్టర్లు అమ్ముకోర్రి, లారీలు అమ్ముకోర్రి. మీకు ఏమైనా ఉంటే నిజాయితీగా మార్కెట్ ఆఫీసులకే పర్మిషన్ తెచ్చుకొని కొట్టాలి, లేకపోతే అమ్ముకోవాలి.
పర్మిషన్ తెచ్చుకొని.
మొత్తం ఎమ్మెల్యే అనుచరులందరూ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే అనుచరులందరూ ఇసుక దొంగ వ్యాపారం చేస్తున్నారు. పైకి మంచి నాయకులు కావుపడుతున్నారు, లోపల దొంగ వ్యాపారాలు చేస్తున్నారు.